Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నామండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
అది చూడేస్తా ఉండు. నేను సరిగా మాట్లాడలేను. ఇక్కడ బ్రో అలా వచ్చేసాం. ఇప్పుడు వచ్చిన దానికే వచ్చేసా.
ఏంద్రా ఎవరు లేరు?
టేబుల్ మమ్మీ.
అయ్యే రెండో చెయ్యి పెట్టకూడదు, ఒక చెయ్యి. హలో హలో. ఇంకా ఇదైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళొచ్చాం కదండి. వెళ్ళొచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ వీక్ అండి. మా హస్బెండ్ వాళ్ళకి ఆఫీస్లో ట్రీట్ అయితే ఉందన్నమాట. ఇంకా ట్రీట్ ఏంటి అంటే వీళ్ళకి వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి ఆ ట్రీట్ అనేది ఎవరి హోమ్కి వాళ్ళు డెలివరీ అనేది పెట్టుకోవచ్చండి. ఇంక ఇదైతే నైట్ అయితే 8, 8:15 అప్పుడైతే ఇలా అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మేము వచ్చేసి మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. మటన్ బిర్యానీ అయితే ఇలా పార్సిల్ అయితే పంపించారు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరి హోమ్కి వాళ్ళు ఇలా డెలివరీ అయితే పెట్టుకొని వాళ్ళు ఎంత అమౌంట్ అయితే పర్చేస్ చేశారో ఆ అమౌంట్ అనేది వాళ్ళకి సెండ్ చేయాలన్నమాట. అది వాళ్ళకి ఏంటంటే మళ్ళీ పంపుతారు. ఇంక ఇక్కడైతే మాకు మయోనెస్ అండ్ మటన్ బిర్యానీ అయితే ఇలా అయితే పార్సిల్ పంపించారండి. ఓపెన్ అయితే చేసి చూద్దాము ఎలా వచ్చింది ఏంటి అనేది. మటన్ బిర్యానీ అయితే సూపర్ అయితే ఉందండి. అంటే మనకేంటంటే మన సైడు ఉన్నట్టుండదు, వీళ్ళు ఏంటంటే కారం ఇవన్నీ తక్కువ కాబట్టి కొంచెం కారం తక్కువ అనిపించింది. కాకపోతే ఎమ్మీగా అయితే ఉందండి, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే మీకు ఎంతమందికి ఇష్టమో ఈ లిటిల్ హార్ట్స్ అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మనకి అన్నీ కూడా ఇవన్నీ ఓల్డ్ మెమరీస్ కదా. ఇంక ఇక్కడైతే మేము వచ్చేసి జిఆర్టీకి అయితే వెళ్తున్నామండి. జిఆర్టీకి వెళ్ళి ఇంకా సరవణ అటన్నీ ఇక్కడైతే మేము వచ్చేసి సరవణకైతే వెళ్తున్నామండి. పిల్లలకి ఏంటంటే చాలా డేస్ అయిపోయింది సరవణకు తీసుకెళ్ళి అని చెప్పేసి ఇంకా అలా సరదాగా సరవణకైతే వెళ్ళి ఇంకా అన్నీ కూడా కొన్ని పర్చేసింగ్ అయితే చేసిన తర్వాత వచ్చేటప్పుడు జిఆర్టీకి అయితే వెళ్ళొచ్చామండి. ఇక్కడ కూడా vlog అనేది కంటిన్యూగా తీయలేదండి. ఇది వచ్చేసి తాంబ్రం స్టేషన్ దగ్గర అనమాట. మనకేంటంటే మార్కెట్ ఇవన్నీ పక్కనే. ఇంకా అంతా కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. ఇదైతే జిఆర్టీ అనమాట.
సిల్వర్ ఇంకా ఇదంతా కూడా మనకేంటంటే ఫ్లోర్ ఫ్లోర్కి డిఫరెంట్గా అయితే ఉంటుందండి. మేము వచ్చేసి ఇంక ఇక్కడ గోల్డ్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. ఏం గోల్డ్ తీసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే చూడండి, అసలు మేమేంటంటే సండే రోజు వచ్చామనుకుంటా. సండే రోజు నైట్ అయితే వచ్చామండి. సండే రోజు నైట్ అయితే వచ్చాము. ఇంకా GRT నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ఫుల్ రైన్ అండి. ఇంకా అసలు మామూలుగా అయితే లేదు రైన్ అయితే. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా కొన్ని కొన్ని క్లిప్పింగ్ లాగా అయితే తీసానండి. ఎక్కువ vlog అయితే షేర్ చేయలేదు. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అయితే ఇంక ఇలా వర్షం అయితే పడుతుంది. ఇంకా అయితే మనకేంటంటే బయట వెదర్ అనేది కూల్గా ఉంది కదా అని చెప్పేసి నేను కొన్ని బజ్జీలు అండ్ పకోడీ అయితే వేసానండి. మాకేంటంటే ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదండి. చెన్నైకి ఎప్పుడు వర్షాలు ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. ఇంక ఇక్కడైతే మేము ఎమ్మి ఎమ్మిగా చలికి ఇలా స్నాక్స్ అయితే చేసుకున్నాము. మీకు ఈ vlog అనేది ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చాలా ఎమ్మీగా అయితే ఉన్నాయి కదా. అయితే cake అయితే చేశానండి. cake ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగే తీసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ 2 డేస్ తర్వాత రెయిన్ అండి. అసలు మరీ ఘోరం అన్నమాట. నాకైతే ఒక 1 వీక్ బ్యాక్ ఫుల్ రెయిన్స్ అండి. ఆగుతుంది పడుతుంది, ఆగుతుంది పడుతుంది. ఇంకా అలానే మార్కెట్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట. ఇదంతా కూడా 1 వీక్ vlog అండి.
వర్షం మొత్తం తడిచాను డ్రెస్.
1 వీక్లో కూడా అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. మీ అందరికీ ఈ vlog ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వార్త మీ ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye, thank you for watching.